ఈ రోజు మిమ్మల్ని తిరుపతి కంటే ఎత్తైన కొండపై ఉండే వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్తా. ఆ దారిలోనే డియోమలి కంటే అద్భుతమైన వ్యూ పాయింట్ కూడా చూపిస్తా. అంతకంటే ముందు ఫ్యామిలీతో కలిసి కాలినడకన సులువుగా చేరుకునే మంచి వాటర్ ఫాల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ ప్రదేశానికి ఎలా వెళ్ళాలో డీటెయిల్స్తో క్లియర్గా వివరిస్తా. హలో ఫ్రెండ్స్, నేను మీ Satish Revala. Welcome to village tube Telugu. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్లేస్ వైజాగ్ సిటీకి డెబ్బై ఐదు కిలోమీటర్లు, విజయనగరం నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే అరకు కంటే అందమైన ఘాట్ రోడ్లో జర్నీ చేయాలి. మన ప్రయాణం అల్లూరి జిల్లా అనంతగిరి మండలం కాశీపట్నం గ్రామంలో ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి మన డెస్టినేషన్ చేరుకోవడానికి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణించాలి. ఈ ప్రయాణం నిజంగా మీరు మర్చిపోలేనిది అవుద్ది. కొండపైన వెంకయ్య, కొండ కింద శివయ్య కొలువుదీరిన పుణ్యస్థలం ఇది. కాశీపట్నం నుండి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఒక జలపాతం ఉంటుంది. దీన్ని కాశీపట్నం జలపాతం అంటారు. ఇక్కడ వేసవిలో మూడు నెలలు తప్ప అన్ని రోజులు నీరు జోరుగా ప్రవహిస్తుంది. ఇక్కడికి వెళ్లే వాళ్ళు ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఈ ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ యువతి యువకులు అధికంగా సందర్శిస్తారు. ఇక్కడ నుండి మరో కిలోమీటర్ పైన కుటుంబంతో కలిసి సులువుగా కాలినడకన చిన్నపిల్లలతో సైతం సందర్శించగలిగే వాటర్ ఫాల్ ఒకటి ఉంది. ఇక్కడ ఫ్యామిలీ పిల్లలతో సేఫ్గా విజిట్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ప్రకృతి మాటిన ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. నిత్యం జాగ్రత్తగా ఉండడం మన బాధ్యత. అక్కడ నుండి సరిగ్గా ఏడు కిలోమీటర్ల పైన అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంటుంది. దీని ముందు డియోమాలి దిగదుడిపే. ఇక్కడ నైట్ అవుట్ చేస్తే మీ జీవితంలో మర్చిపోలేని రాత్రి అవుద్ది. చుట్టూ ఎత్తైన కొండలు, కింద లోతైన తాటిపూడి జలాశయం కనువిందు చేస్తాయి. ఈ ప్రదేశం పొల్యూషన్కి చాలా దూరంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో సేద తీరాలి అంటే ఇదే బెస్ట్ అండ్ నియరెస్ట్ ఇంకా సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. దయచేసి మీతో పాటు తీసుకెళ్లే ప్లాస్టిక్ మాత్రం అక్కడ విడిచిపెట్టొద్దు. ఇక్కడ చేరుకునే ఘాట్ రోడ్లో జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. దగ్గర దగ్గరగానే ఎక్కువ మలుపులు ఉంటాయి, బీ కేర్ఫుల్. అంతగా ప్రాచుర్యం లేని ఈ ప్రదేశాన్ని పర్యాటకులు చాలా తక్కువగా వస్తారు. సో మనకి ప్రైవసీ ఇంకా పీస్ గ్యారంటీ. ఇక్కడ నుండి విజయనగరం సిటీ లైట్స్ ఇంకా తాటిపూడి రిజర్వాయర్ అద్భుతంగా కనిపిస్తాయి. వింటర్లో వంజంగిని మించి ఫాగ్ ఇక్కడ ఫామ్ అవుద్ది. ఇక మన ఫైనల్ డెస్టినేషన్కి చేరుకుందాం. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం ఎగువ కొండపర్తి గ్రామంలో నిర్మిస్తున్న వైకుంఠగిరి దేవాలయం తిరుపతి కంటే ఎత్తులో ఉండే వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇక్కడికి చేరుకోవడానికి మనం కాశీపట్నం, ఎన్ఆర్పురం, వైఎస్ఆర్పురం, డీకేపర్తి గ్రామాలు దాటి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ దేవాలయం సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ఈ గుడి పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందంటున్నారు అక్కడ స్థానికులు. ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడు కర్రి సముద్రారెడ్డి గారి సంకల్పమే ఈ గుడి నిర్మాణం. దేవుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించాలని కలగన్నారట ఆ భక్తుడు.
ఇప్పుడు ఇది కార్యరూపం దాల్చింది. గుడి చుట్టూ ఉండే ప్రాంతం చూడచక్కగా ఉంటుంది. ఎత్తైన కొండపై ఉన్న ఈ దేవాలయం వెనక నుండి చూస్తే తాటిపూడి జలాశయం కనువిందుగా కనిపిస్తుంది. నిత్యం పూజలు అందుకుంటున్న స్వామివారిని చూస్తే తిరుమల వెంకన్ననే చూస్తున్నట్టు ఉంటుంది. విశాలమైన గుడి ప్రాంగణం దేవుడి సన్నిధిలో సేద తీరడానికి అనువైన చోటు. రాబోయే రోజుల్లో ఈ గుడి ప్రాముఖ్యత బలంగా మన మధ్య వినిపించడం ఖాయం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఓసారి దర్శించుకోండి. అంతకంటే ముందు మా వీడియోను లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.